M NEWS కు స్వాగతం. మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం జిల్లా కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు విశేష కృషి చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావును మండపేట నియోజకవర్గ వైసీపీ నేత వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి, మాజీ municipal chairman Chundru Sivaraprakash, municipal vice chairman Pilli Ganeswararao, Vegulla Narayya Babu, councillor, పట్టణ ప్రముఖులు ఎమ్మెల్యే వేగుళ్ళ నివాసానికి వెళ్లి ఆయనకు శాలువా కప్పి పూలదండలు వేసి అభినందనలు తెలిపారు. కేవలం వేగుళ్ళ కృషితోనే అది సాధ్యమైందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వేగుళ్ళ కృషి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని వారు మీడియాతో అన్నారు.
ఈరోజు మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయడంలో మా స్థానిక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర అంచనా కమిటీ చైర్మన్ గారు వేగుళ్ళ జోగేశ్వర గారు విశేషమైన కృషి చేసి మా నియోజకవర్గం ఈస్ట్ గోదావరిలో కలపాలని మా మా మనోభావాల్ని చాలా గౌరవంగా మా ఆశలు నెరవేర్చినందుకు ఎమ్మెల్యే గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వారందరికీ కూడా మా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మా పూర్వం నుంచి కూడా మేము తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాం. కానీ జిల్లాల విభజనలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఇది కోనసీమ జిల్లాలో కలపడంలో మాకు ఎప్పుడు కూడా కోనసీమ జిల్లాలో ఎప్పుడు ఎప్పుడు అలవాటు లేదు. మాకు చిన్నప్పటి నుంచి కూడా మా తాత ముత్తాతల గారి నుంచి కూడా రాజమండ్రి, కాకినాడ నుంచి వెళ్ళడమే తప్ప ఒక హాస్పిటల్ కానీ లేకపోతే వాణిజ్యపరంగా కానీ ఎప్పుడు కూడా మాకు పూర్వం నుంచి కూడా మాకు రాజమండ్రి, కాకినాడ అలవాటు ఉంది. అలాగే మా నియోజకవర్గం అందరూ కూడా ఏకదాటిగా తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని ప్రతి నలభై మూడు గ్రామాలు, టౌను, మండపేట రూరల్ మొత్తం అన్ని కలిపి కూడా తీర్మానం చేసి ఆ వేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎలక్షన్ క్యాంపింగ్లో ఉన్నప్పుడు మా నియోజకవర్గాన్ని రాజమండ్రి కలుపుతారని గౌరవ ఎమ్మెల్యే గారు మాట ఇచ్చి ఉన్నారు. ఆ ఎలక్షన్ ఇచ్చిన ప్రకారంగా దృఢత్వంతో జోగేశ్వరరావు గారు దీన్ని సాధించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలోని మండపేట నియోజకవర్గాన్ని కలపాలని చెప్పేసి మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రాష్ట్ర అంచనా కమిటీ చైర్మన్ మన శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని అప్పుడు ఎలక్షన్లో మొత్తం ప్రజలంతా కోరడం జరిగింది. అదే కోరడం ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, తప్పనిసరిగా అవన్నీ మేము చేసి పెడతామని చెప్పేసి. ఎమ్మెల్యే గారు పట్టు వదలని విక్రమార్కులు అని చెప్పి మార్పు ఉందండి. ఆయన మాట ఇచ్చారంటే తప్పనిసరిగా నెరవేర్చే నాయకుడు. అదేవిధంగా ఆయన ఈ యొక్క క్రియ కోసం మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని దృష్టిలో పెట్టి ప్రతిసారి ఆయన ఆయన కలిసిన ప్రతిసారి కూడా ఇదే ప్రస్తావన ప్రస్తావించడం, అదేవిధంగా సబ్ కమిటీ మొన్న ప్రతిపాదించడం ఈ యొక్క అంశాన్ని, అదేవిధంగా మరలా కేబినెట్లో కూడా ఈ అంశాన్ని ప్రతిపాదించి దీన్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తారని చెప్పి మాకు ఎంతో నమ్మకం ఉంది. ఈ కృషి చేసినటువంటి ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి నియోజక ప్రజల తరపు నుంచి, మా మున్సిపల్ కౌన్సిల్ అందరి తరపు నుంచి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలుపుకుంటూ వచ్చామండి. ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆనందంగా హర్షాతిరేకాలు చేసుకుంటున్నామండి. ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి ఈరోజు మండపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మండపేట నియోజకవర్గానికి ఏ అవసరం వచ్చినా ముందుంటానని తెలియజేస్తూ మన మండపేట నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సరే మన పాత తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి ఆ రోజు ఎలక్షన్లో మన ఎమ్మెల్యే గారు మనందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుని ఈరోజు మన నియోజకవర్గాన్ని రాజమండ్రి నియోజకవర్గంలో కలపడానికి అన్ని విధాల ప్రయత్నం చేసి మనకి జీవో వచ్చే విధంగా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది అని తెలియజేయడం అందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా సరే మాట ఎవరు మాట ఇస్తే చేస్తారనే మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి చేసిన కృషికి మన అందరూ ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయడానికి అందరూ ఇక్కడ విచ్చేసి ఉన్నారు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.